స్టార్ట్.
ఈరోజు ధర్మ సమాజ్ పార్టీ సిద్దిపేట జిల్లా కమిటీ మరియు హుస్నాబాద్ నియోజకవర్గ కమిటీ ఆధ్వర్యంలో ఈ 4 మండలాల పరిధిలో ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్లు మరియు అంగన్వాడీ ఆయాలు వీళ్ళందరికీ కూడా వయసు 66 దాటిందని చెప్పేసి వాళ్ళందరినీ రిజైన్ చేయాలని చెప్పేసి సిడిపిఓ గారు వాళ్ళకి చెప్పిన దృష్ట్యా వాస్తవంగా వాళ్ళ వయసు నిర్ధారణ అనేది ఇప్పటిదాకా ఒక సైంటిఫిక్గా జరగలేదు. కేవలం ఆధార్ కార్డు ప్రకారంగానే ఏదో అందాజ పట్టేసినటువంటి ఆ వయసు రీత్యానే వీళ్ళందరి వయసు 66 దాటుతా ఉందని చెప్పేసి వీళ్ళు చెబుతా ఉన్నారు. అయితే మనమేమంటామంటే దీన్ని సైంటిఫిక్గా నిర్ధారించి ఖచ్చితంగా 66 దాటిన వాళ్ళకు మాత్రమే అది ఏదవుతుందో ఆ రిటైర్మెంట్ స్కీమ్ అమలు చేయాలని చెప్పి చెప్తా ఉన్నాం. అదేవిధంగా 66 దాటి ఉన్నటువంటి ఆ మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకవేళ విధుల నుంచి తప్పుకుంటే ఖచ్చితంగా వాళ్ళ బంధువులనే, వాళ్ళ కుటుంబ ఉన్నటువంటి సభ్యులకే మళ్ళీ ఆ హెల్పర్ పోస్ట్ని ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో ఆ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఖచ్చితంగా అంగన్వాడీ హెల్పర్లకి 2 లక్షల రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలి. అదేవిధంగా టీచర్లు అయితే 5 లక్షలు ఇవ్వాలని చెప్పేసి ధర్మ సమాజ్ పార్టీ తరఫున తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇదే అంశం మీద జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా సంబంధిత మంత్రి గారికి, అదేవిధంగా మన జిల్లా నుంచి ఉన్నటువంటి మంత్రి గారికి కూడా ఖచ్చితంగా ధర్మ సమాజ్ పార్టీ తరఫున ఒక ప్రతిపాదన చేస్తూ ఉన్నాం. దీని మీద ఖచ్చితంగా దృష్టి పెట్టి ఇక్కడ ఉన్నటువంటి మొత్తం ఆయాలు టీచర్లలో 99% బీసీ, ఎస్సీ, ఎస్టీ అణగారిన కులాలకు చెందినటువంటి మనుషులు వీళ్ళంతా 50 రూపాయల జీతం నుంచి ఉన్నప్పటి నుంచి వీళ్ళు పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళ సేవలు దృష్టి పెట్టుకొని వాళ్ళు ఖచ్చితంగా న్యాయం జరిగే విధంగా ఈ మంత్రి గారు కానీ తర్వాత జిల్లా అధికారులు కానీ ఖచ్చితంగా స్పందించాలని చెప్పేసి ధర్మ సమాజ్ పార్టీ తరఫున కోరుతా ఉన్నాం. వారు ఖచ్చితంగా వాళ్ళకి అనుకున్నటువంటి ఆ బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో ఆ బెనిఫిట్స్ రావడానికి, అదేవిధంగా వాళ్ళ యొక్క ఏజ్ నిర్ధారణ జరగడానికి ఖచ్చితంగా ప్రభుత్వం చొరవ తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. వారికి ఏదైనా న్యాయం జరిగేంత వరకు ఖచ్చితంగా ధర్మ సమాజ్ పార్టీ వాళ్ళకి మేము అండగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్, జై కాన్షీరామ్.